మిత్రులారా, తెలంగాణ అంటేనే కళలకు, కళాకారులకు, ఉద్యమకారులకు, పోరాట యోధులకు, నా అమర వీరులకు పుట్టినిల్లు నా తెలంగాణ, పుట్టినిల్లు నా తెలంగాణ. నా ఈ తెలంగాణలో వేలాది జానపద పాటలతో మనల్ని ఉర్రూతలూగించి, మనల్ని ఒప్పించి, మెప్పించి, మైమర్పించి తెలుగు సినిమా నుంచి ఏకంగా దేశంలో అత్యుత్తమమైన ఫిలింఫేర్ అవార్డును పొందినటువంటి వడ్డేపల్లి సీనన్న గారు ఇలా పరమపదించారు, శివునిలో ఐక్యమైర్రు. ఈ కళాకారుడు కేవలం కళను మాత్రమే నమ్ముకున్నాడు, కళ కోసమే జీవించిండు. ఇలా కళామ తల్లి ఒడిలోకి శాశ్వతంగా నిద్రపోయిండు. కాబట్టి తెలుగు మీడియా గాని, తెలంగాణ మీడియా గాని ప్రతి ఒక్కరు ఈయనను అభిమానించే ప్రతి ఒక్కరికి ఈ వార్తను తెలియజేయండి. కవుల విషయంలో, కళాకారుల విషయంలో వివక్ష చూపకండి. ఒక అద్భుతమైన గొంతు మోగబోయింది, అద్భుతమైన గొంతు మోగబోయింది. T S twenty four news పక్షాన వీరి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని నివాళులర్పిస్తున్నాం.